హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో గోరుమిటీలు చేసి చూపిస్తున్నా. పండగ వచ్చేస్తుంది కదండి. పండగ అంటేనే సున్నుండలు, అరిసెలు, మురుకులు, గోరుమిటీలు, గవ్వలు, ఇలా రకరకాల చాలా పిండి వంటలు ఉంటాయండి. మా చిన్నతనంలో one of the best snack అంటే గోరుమిటీలు అనే చెప్తాను. లోపల సాఫ్ట్గా గుల్ల గుల్లగా ఉండి గోరుమిటీలు అయితే చాలా బాగుంటాయండి. ఇప్పటి వరకు చేయడం రాలేని వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసి చూపిస్తాను. డెఫినెట్లీ ట్రై చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా ఇష్టంగా తింటారు. ఇంకా లేట్ చేయకుండా ఈ గోరుమిటీలు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు గోరుమిటీలు చేసుకోవడానికి ముందుగానే నెయ్యి కరగబెట్టి పక్కన పెట్టుకోవాలి. నేనైతే కేజీ పిండికి చేసి చూపిస్తున్నానండి. కేజీ పిండికి పావు కిలో నెయ్యి కంపల్సరీ ఉండాలి. అప్పుడే గుల్లదనం వచ్చి గోరుమిటీలు టేస్ట్ బాగుంటుంది. మీరు తగ్గించి వేసుకున్నారనుకో గట్టిదనం వచ్చేస్తుంది. నేనైతే 200 గ్రాములు నెయ్యి, 50 గ్రాముల వరకు ఇంట్లో వాడుకున్న సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు మొత్తం కంప్లీట్గా నెయ్యితో చేసుకున్నారనుకుంటే అలాగా కూడా చేసుకోవచ్చు. ఇలా నెయ్యి తీసుకొని కంప్లీట్గా మరగపెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక బేషన్ తీసుకొని కేజీ పిండి, మైదా పిండి తీసుకొని జల్లించుకోవాలి. ఏ పిండి వంటలు చేసుకున్నా పిండి కంపల్సరీ జల్లించుకోవాలండి. కేజీ మైదా పిండికి పావు కిలో వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. దీన్ని సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు. బొంబాయి రవ్వ, మైదా పిండి మొత్తం కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు ముందుగా కరగపెట్టుకున్న నెయ్యి వేసుకోండి. మొత్తం వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కంప్లీట్గా వేడి చేసుకోవాలి. ఇలా నెయ్యి అంతటికి వేసుకున్నాక గరిటె తీసుకొని పిండిలో కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. స్టార్టింగే చేయి పెట్టి కలుపుకోకూడదండి, చేయి కాలిపోద్ది. ముందుగా గరిటె తీసుకొని కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం లైట్గా చల్లబడింది కదండి, ఇప్పుడు చేత్తో నెయ్యి అంతటికి కలిసేలా కలుపుకోవాలి. ఇలా పిండి అంతటికి కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేసేకండి, కొన్ని కొన్ని వేసుకోండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా ప్రెషర్ ఇస్తూ గట్టిగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలిపితే మీకు అంత బాగా వస్తాయి గోరుమిటీలు. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా 2 హ్యాండ్స్ కూడా ఉపయోగించి కూడా మీరు కలుపుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ రౌండ్గా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీరు ఏ సైజులో గోరుమిటీలు చేసుకుంటారో ఆ సైజ్ పిండి తీసుకొని ఇలా బాల్స్లో పక్కన పెట్టుకోవాలి.
రెడీ చేసుకున్న బాల్స్ అన్నీ పక్కన పెట్టుకొని ఒక్కొక్క బాల్ తీసుకొని ఇలాగ రౌండ్గా ఓవెల్ షేప్ చేసుకొని గోరుమిటిల్లా చుట్టుకోవాలి. చూడండి, ఇలాగ బొటన వేలు ఫింగర్ ప్రెస్ చేస్తే మనకి గోరుమిటిల్ షేప్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా గోరుమిటిలన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. మీకు చేత్తో చేయడం రాదు అంటే బయట మనకి గోరుమిటిల్ చెక్క దొరుకుతుందండి, వాటితో కూడా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. ఇలా రెడీ చేసుకున్న గోరుమిటిలన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. గోరుమిటిలు ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయినాకే అప్పుడు వేసుకోండి. ఇలా ఒక్కొక్కటి స్లోగా వేసుకోవాలి. నెయ్యి వేసి కలపడం వల్ల ఇలా చూడండి నురుగు ఎలా వస్తుందో. ఈ నురుగు కంప్లీట్గా పోయిందంటే గోరుమిటిలు కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టే. వేసిన వెంటనే అస్సలు గరిటె పెట్టకండి, కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు గరిటె పెట్టుకొని టూ సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా గోరుమిటీలన్నీ ఫ్రై చేసుకున్నాక వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు రెండో వాయి కూడా మిగిలిన గోరుమిటీలన్నీ ఒక్కొక్కటి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక పక్కకు తీసేసుకోవాలి. గోరుమిటీలన్నీ ఫ్రై చేసుకున్నాకే అప్పుడు పాకం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు గోరుమిటీలకి పాకం రెడీ చేసుకోవడానికి పంచదార తీసుకోండి. గోరుమిటీలు అంటేనే పంచదారతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు హెల్తీగా తినాలనుకుంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. కేజీ పిండికి కేజీ పావు వరకు పంచదార అయితే మీకు స్వీట్ కరెక్ట్గా సరిపోద్ది. ఇంకా కొంచెం తీపి తక్కువ తినేవాళ్ళు ఒక 100 గ్రాములు పంచదార తగ్గించి కూడా చేసుకోవచ్చు. ఇలా పంచదార ఒక బౌల్లోకి వేసుకున్నాక పంచదార ములిగినంత వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇలా పొయ్యి మీద పెట్టుకొని ఉండపాకం వచ్చే వరకు రెడీ చేసుకోవాలి. కేజీ మైదా పిండి, పావు కేజీ నెయ్యి, కేజీ పావు వరకు పంచదార, పావు కేజీ వరకు బొంబాయి రవ్వ అయితే మీకు గోరుమిటీలన్నీ చాలా బాగా వస్తాయి. పాకం మరుగుతున్నప్పుడే మీరు చెక్ చేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకొని చెక్ చేసుకుంటే మనకి ఉండపాకం రావాలి. చూడండి, ఇప్పుడైతే ఇంకా రాలేదు, ఇలా తీగ పాకంలా వచ్చింది కదా. ఇంకొక 5 మినిట్స్ వరకు పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పాకంలో ముందుగా ఫ్రై చేసుకున్న గోరుమిటీలు వేసుకోవాలి. గోరుమిటీలు ఒకేసారి వేసుకోకండి, ఎందుకంటే పాకం సరిగ్గా పట్టదు. 10 10 చొప్పున వేసుకుంటే పాకం బాగా పడుతుంది. గోరుమిటీలు తిన్నప్పుడు కూడా స్వీట్ బాగా పట్టి తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా 10 10 చొప్పున వేసుకున్నాక మొత్తం పాకం ములిగినంత వరకు ఉంచేసి అప్పుడు వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకుంటే పాకం అన్నది గోరుమిటీలకి బాగా పడుతుంది.
ఇలా పాకం అంతా పట్టేలాగా గోరుమిటీలన్నీ రెడీ చేసుకోవాలి. చూడండి, స్వీట్ షాప్ స్టైల్లోనే పక్కా కొలతలతో ఈ విధంగా గోరుమిటీలు చేసుకోండి, చాలా బాగా వస్తాయి. మీకు పాకం చల్లారిపోతే పంచదార ఏ కలర్లో ఉందో ఆ కలర్లోకి వచ్చేస్తాయి. చూసారు కదా, పర్ఫెక్ట్ గోరుమిటీలు రెడీ అయిపోయాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పండగ కూడా వచ్చేసింది కదా. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.